హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే ఇది విజయవాడలో అండి. మేము విజయవాడ నుంచి బాపట్లకు వెళ్ళాం కదా, ఇప్పుడు బాపట్ల రిసార్ట్ నుంచి మళ్ళీ విజయవాడకు వచ్చేస్తున్నామండి. ఇదైతే విజయవాడకు వచ్చే రోజు మార్నింగ్ అండి. ముందు రోజంతా ఎంజాయ్ చేసినాము. ఇంకా మార్నింగ్ సూర్యలంక బీచ్కి వెళ్ళేసి వచ్చి ఇంకా రెడీ అయిపోయి ఇప్పుడైతే 11:30 11:40 అలా అయిందండి. ఇంకా ఇప్పుడైతే రూమ్ వెకేట్ చేయాలి, అందుకోసం అనేసి ఇంకా రెడీ అయిపోయినాము. ఇప్పుడైతే బయలుదేరుతున్నాము ఇంకా విజయవాడకి. చూడండి, మేమంతా రెడీ అయిపోయి ఇంకా లగేజ్ అంతా సర్దేసినాను. ఇంకా లగేజ్ అంతా సర్దేసి హాల్లోకి తెచ్చాను. అంటే ఈరోజు 12కు మనం రూమ్లో దిగినామంటే మరుసటి రోజు 11కి అంతా వెకేట్ చేయాలండి. మేమైతే ఇంకొక హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నాం, లగేజ్ అంతా పెట్టేసుకున్నాము. ఇంకా ఇప్పుడు రిసార్ట్ దగ్గరికి మామూలుగా రూమ్ కీస్ ఉంటుంది కదా, ఆ కీస్ ఇక్కడైతే ఈ ఆఫీస్ రూమ్లో అయితే ఇచ్చేసేయాలన్నమాట. మనం ఉండే రూమ్ది ఇచ్చేసి ఇంకా మళ్ళీ రిసార్ట్ నుంచి బయటికి వచ్చేస్తున్నాం అనమాట. రిసార్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఇంకా మా పిల్లలకి మా ఆయనకు కూడా చెప్పాను, నెక్స్ట్ టైం కూడా ఇంకొకసారి వద్దాము, నాకైతే చాలా బాగా నచ్చిందని చెప్పాను. ఇంకా ఇప్పుడైతే రిసార్ట్ ఇది బయటకు వచ్చేస్తున్నామండి. ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది, అస్సలు బోర్ అనేది కొట్టదనమాట. చాలా బాగుంటుంది. ఒక 2-3 డేస్ అయినా ఉండిపోవచ్చు, బాగుంటుంది. ఇంకా ఇదైతే దారిలో వస్తున్నామండి. మేమైతే మధ్యాహ్నం అదే 11:30 12 అయిందండి అక్కడ నుంచి వచ్చేసరికి. అక్కడ కీస్ ఇచ్చి బయలుదేరి వచ్చేసరికి ఇంకా భోజనం ఎక్కడ చేద్దాము దారిలో అని అనుకున్నాం. కానీ ఇక్కడ నుంచి విజయవాడ 78 కిలోమీటర్స్ అండి. ఇంకా విజయవాడ వెళ్ళిన తర్వాత భోజనం చేద్దాంలే అనుకున్నాము. విజయవాడ వెళ్ళేసరికి 1:30 అలా అవుతుంది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాతనే భోంచేద్దామనేసి ఇంకా ఎక్కడ దారిలో ఆగలేదండి. ఇంకా ఇప్పుడైతే విజయవాడ వచ్చేసాము. విజయవాడ వచ్చేసి విజయవాడలో అయితే ప్యారడైజ్ హోటల్కి వచ్చేసామండి. ఇంకా అప్పటికి బాగా ఫుల్గా ఆకలేస్తూ ఉండింది. ఉదయం అయితే టిఫిన్ అయితే దోశ ఇడ్లీ తిన్నాము బయట. అంటే సూర్యలంక బీచ్ నుంచి వస్తా వస్తా దారిలో తిన్నాము. ఇంకా బీచ్లో అలసిపోయేసి వీడియో అయితే తీయలేదన్నమాట మేము ఎక్కడ టిఫిన్ తిన్నామనేది. ఇంకా ఇక్కడైతే ఇంకా విజయవాడకు వచ్చేసి ఇప్పుడు భోజనం అయితే చేస్తున్నాము. ఇంకా చికెన్ బిర్యానీ అంటే ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చామండి. ఇంకా అప్పటికే బాగా ఆకలేస్తుంది, ఇంకా నాన్స్ అవన్నీ ఇవ్వాలంటే లేట్ అయిపోతుంది అనేసి బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము. తర్వాత ఇంకా రూమ్కి వెళ్ళి పడుకొని తర్వాత సాయంత్రం అయితే బయటకు వచ్చామండి. సాయంత్రం అంటే ఇప్పుడైతే 7:30 అలా ఉంది. ఇప్పుడైతే మేము ఎక్కడికి వచ్చామంటే పీవీపీ మాల్కి వచ్చాము. అంటే ఏమన్నా చూద్దాము, లేదంటే ఏదైనా తీసుకుందాము, లేదంటే పిల్లలకి ఏదైనా కావలిస్తే తీసుకుందాం అనేసి వచ్చాము. ఇంకా ఇప్పుడైతే కార్ పార్కింగ్ చేయడానికి అనేసి వెళ్తున్నాం అన్నమాట.
పీవీపీ మాల్ మేము ఎప్పుడు విజయవాడకు వచ్చినా కూడా ఖచ్చితంగా విజిట్ చేస్తామండి. నాకైతే చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఇంకా ఎందుకో ఎలాగో ఇంకా మార్నింగ్ బయలుదేరాలి కదా, ఇప్పుడు ఖాళీగా ఉండడం ఎందుకు, చూసేసేద్దామన్నాను. కానీ పిల్లలైతే అలసిపోయారు, ఎందుకులే మమ్మీ అన్నారు. కానీ నేనే వెళ్దామంటే వచ్చేసినామన్నమాట బయటికి. ఇంకా పీవీపీ మాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ కార్ పార్కింగ్ చేసి ఇంకా ఇప్పుడైతే పైనకి వెళ్తున్నాము. ఇంకా పీవీపీ మాల్లో అన్నీ కొద్దిగా కాస్ట్ కొన్ని అయితే తక్కువగానే ఉంటాయండి, కొన్ని అయితే మరీ ఎక్కువగా ఉంటాయి. కానీ మనకు నచ్చిన ఐటమ్స్ రకరకాల ఐటమ్స్ అయితే పీవీపీ మాల్లో దొరుకుతాయి. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే కింద ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము. ఇంకా ఫస్ట్ అయితే డ్రెస్సులు చూద్దాం అనుకున్నాము. ఇంకా మా పిల్లలు ఏదైనా షర్ట్స్ కానీ నైట్ ప్యాంట్స్ కానీ అవి చూడమంటే వాళ్ళకైతే ఏం ఇంట్రెస్ట్ చూపెట్టలేదన్నమాట. ఇంకా నేను ఏదైనా తీసుకుందామని టాప్స్ అవి అనుకున్నాను, కానీ ఇంకా ఏం తీసుకోలేదు. చూడండి డెకరేషన్ అయితే చాలా బాగుంది కదా. నేనైతే ఇంకా నాకైతే బాగా ఇష్టం అనమాట ఇక్కడికి రావడం. ఎప్పుడు వచ్చినా కూడా ఖచ్చితంగా వస్తా ఇక్కడికి పీవీపీ మాల్కి. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ చూడండి అన్ని రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, అవైతే తీసుకుందామని చూసినాను, కానీ ఇంకా ఎక్కువగా కాస్ట్ ఉన్నాయనేసి తీసుకోలేదు. ఇంకా ఇప్పుడైతే పైనకి వెళ్ళేసి ఏదైనా డ్రెస్సెస్ అవి చూద్దామని వెళ్తున్నాము. ఇంకా పిల్లలకైతే మీకు ఏదైనా నచ్చితే తీసుకోండి అమ్మా అని చెప్తున్నా, కానీ వాళ్ళైతే ఏం ఇంట్రెస్ట్ చూపెట్టలేదన్నమాట. అంటే అలసిపోయారనమాట, వాళ్ళకు ఓపిక కూడా లేదు ఇంకా ఆ డ్రెస్సులు వేసుకొని చూడాలి ఇవన్నీ, అందుకోసం అనేసి వాళ్ళు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపెట్టడం లేదు. ఇంకా నాకైతే మాత్రం అలసిపోయినా కూడా ఇంకా ఏదో ఒకటి చూద్దాము తిరుగుదాం అనేసి ఉందండి. ఇప్పుడైతే పైనకి వెళ్తున్నాము. పైన అయితే ఏదో ఇంకా డ్రెస్సెస్ అవన్నీ ఉంటాయి కదా, అందుకోసం అనేసి వెళ్తున్నాము. ఇదిగోండి ఇప్పుడైతే వచ్చేసినాము. ఎస్కులేటర్ పైన వస్తానండి నేను, అదొకటి ఇంట్రెస్ట్ అనమాట రావాలని అలా. ఇంకా తర్వాత ఇదిగోండి పైన అయితే ఇలా ఉంటుంది. ఆ డిజైన్ ఫ్లవర్ డిజైన్స్ చేసినారు కదా, అవి చూద్దామనేసి చూస్తున్నాం అనమాట. చాలా బాగా చేసినారు ఇక్కడ. ఎప్పుడు వచ్చినా ఎప్పుడు అంటే ఎప్పుడు ఒకటే ఉన్నదండి, ఎప్పుడు రకరకాలుగా మారుస్తూనే ఉంటారనమాట. ఇంకా చాలా బాగా ఉంటుంది ఇక్కడ. ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ డిజైన్స్ అయితే ఎప్పుడు ఒకే రకంగా లేకుండా ఎప్పుడు డిజైన్స్ మారుస్తూ ఉంటారు. ఇక్కడైతే ఇంకా టాప్స్ ఉన్నాయి, తర్వాత డ్రెస్సెస్ ఉన్నాయి, తర్వాత మనం ఇంట్లో పెట్టుకోవడానికి ఫ్లవర్ వాజులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడికి వెళ్ళేసినాను, ఎందుకంటే ఇక్కడ ఏదైనా డోర్ మ్యాట్స్ కానీ లేదంటే టవల్స్ కానీ తీసుకుందామనేసి వెళ్ళాము. ఇంతకుముందు మా అబ్బాయి విజయవాడలో చదివేటప్పుడైతే చాలాసార్లు వెళ్ళేదాన్ని, అంటే వెళ్ళినప్పుడంతా వెళ్ళేదాన్ని అనమాట. ఇంకా ఇప్పుడైతే చాలా రోజులైంది రాక. ఇంకా ఇక్కడ ఏమైనా తీసుకుందామనేసి చూస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఏం తీసుకోలేదు, ఓన్లీ 2 డోర్ మ్యాట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా చాలా బాగున్నాయి. ఇవైతే బెడ్షీట్స్ అండి. ఇంకా నేను బెడ్షీట్లు అయితే తీసుకోలేదు. చూడండి ఇవి డోర్ మ్యాట్స్, ఇవైతే ఒక 2 తీసుకున్నాను అనమాట.
ఇంకా బాగున్నాయి అయితే క్లాత్లు అయితే చాలా బాగున్నాయి. టవల్స్ కానీ బెడ్షీట్స్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి. ఇంకా మన ఆడవాళ్ళకి అంతే కదండి, ఎన్ని ఉన్నా కూడా తక్కువనే, ఎన్ని కనిపించినా ఎన్ని ఉన్నా కూడా మళ్ళీ కనిపించినట్టు కొనాలనిపిస్తూనే ఉంటుంది. మీకు కూడా అలాగే అనిపిస్తుందా? అలా అనిపిస్తే కమెంట్ చేయండి. ఇంకా ఇదైతే ఇక్కడైతే హోటల్ అండి, రెస్టారెంట్. ఇక్కడైతే ఎప్పుడు KFC chicken తింటాము, కానీ ఈసారి అయితే బర్గర్ మాత్రమే తిన్నాము. ఇంకా తర్వాత ఇక్కడ నుంచి కిందికి వెళ్దామనేసి అనుకుంటున్నాము. ఇంకా అప్పటికి విసుగు వచ్చిందండి. పిల్లలైతే ఇంకా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని పెట్టినారు. తర్వాత ఇక్కడైతే ఇది గోస్ట్ హౌస్ అండి, ఇక్కడికి వెళ్దామన్నారు పిల్లలు. కానీ నాకైతే చాలా భయం అండి, ఆ నైట్ అసలు వద్దు అని నేనైతే వెళ్ళలేదు. ఇంకా సినిమాకు వెళ్దాం అనుకున్నాం, కానీ సినిమా ప్లానింగ్ అయితే అనుకున్నాము. మామూలుగా 9:30కి అలా సినిమా స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా అక్కడికి PVP మాల్కి వెళ్ళి సినిమాకి వెళ్దాము అలాగే అనుకున్నాము. ఇంకా అయినా మళ్ళీ ఉదయము జర్నీ ఉంది కదా, డ్రైవింగ్కు అలసిపోతాము. ఇంకా మళ్ళీ సినిమా అయిపోయేసరికి 12:30 1 అవుతుంది. మళ్ళీ నైట్ నిద్ర ఉండదు, మార్నింగే బయలుదేరాలనేసి డ్రైవింగ్ చేయాలి కాబట్టి ఇంకా వద్దనుకొని పోలేదన్నమాట. ఇంకా ఇవైతే పిల్లల టాయ్స్ అన్నీ చూస్తున్నాము. దీంట్లోనే మామూలుగా పిల్లలు ఉన్నాయి, పెద్దలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంకా ఇవైతే చాలా బాగున్నాయి. కప్స్ అయితే నాకు బాగా నచ్చాయండి, కానీ కప్స్ అయితే తీసుకోలేదు, మా ఇంట్లోనే ఎక్కువగా ఉన్నాయి అందుకోసం అనేసి తీసుకోలేదు. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకా డోర్ మ్యాట్స్ అవి తీసుకున్నాము. తర్వాత ఇంకా కిందికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఎప్పుడైతే కిందికైతే వెళ్తున్నాము. ఇంకా ఇప్పటికే 9:30 అయిందండి. మళ్ళీ వెళ్ళాలి, తర్వాత దారిలో ఎక్కడైనా ఇంకా భోజనం చేసి వెళ్ళాలి. భోజనం చేయడం అన్నా లేదంటే టిఫిన్ అలాంటి లైట్ ఫుడ్ ఏదైనా తీసుకొని వెళ్ళాలండి. ఇంకా మళ్ళీ వెళ్ళి పడుకునేసరికి టైం అవుతుంది. మళ్ళీ మార్నింగే జర్నీ ఉంది, మార్నింగే నంద్యాలకు వెళ్ళిపోవాలి అందుకోసం అనేసి ఇంకా వచ్చేస్తున్నాం అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.